ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం కోసం ఇప్పుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కొత్త ఆలోచనతో ముందుకొచ్చారు. అయితే ఇప్పటికే స్కూళ్లలో వాస్తవ పరిస్థితులను తనకంటూ పరిశీలించిన ఆయన ఇప్పుడు గత ప్రభుత్వంలో అమలు చేసిన ఈనాడు నేడు పథకాలు తగిన ఫలితాలు ఇవ్వలేదని అభిప్రాయపడ్డారు ఆయన. అయితే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా చివరికి మిగిలినవి కొన్ని కుర్చీలు, కొన్ని గోడలకి రంగులు వేసిన దానికే పరిమితమైందని ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. అందుకే ఇప్పుడు లోకేష్ పునాదుల నుంచే మార్పు తీసుకోవాలని నిర్ణయించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివి జీవితంలో పైకి ఎదిగిన వారు ఈరోజు దేశీయంగా లేకపోతే అంతర్జాతీయంగా ఉన్నత స్థాయిలో సెటిల్ అయి ఉన్నవారు అనేక మంది ఉన్నారు. వీరిలో చాలా మంది ఎప్పటికప్పుడు తమ చిన్ననాటి స్కూల్స్కి ఏదైనా చేద్దాం అన్న తపనతో ఉన్నని వారే ఉన్నారు. కానీ వారికి తాము ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎవరిని సంప్రదించాలి, సరైన దారే కనిపించట్లేదని లోకేష్ అభిప్రాయపడ్డారు. అయితే ఈ అర్థం లేని ఖాళీని పూడ్చేందుకు ఇప్పుడు ఆయన కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. అందులో భాగంగానే ప్రభుత్వ స్కూళ్లను దత్తత తీసుకునే విధంగా ఆసక్తి ఉన్న వారికి అవకాశం కల్పిస్తున్నారు. అయితే దీనికోసం ఇప్పుడు ప్రత్యేకంగా వెబ్సైట్ను డిజైన్ చేయాలని అధికారులను ఆదేశించారు లోకేష్. అయితే ఈ వెబ్సైట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే స్కూళ్ళు ఉన్నాయో వాటి వివరాలు, వాటికి ఏవైతే అవసరాలు ఉన్నాయో కుర్చీలే కానీ పుస్తకాలే కానీ ఏవైతే మౌలిక సదుపాయాలు కావాలో కూడా ఆ వివరాలు ఉండేలా చేస్తారు. దాతలు ఎవరైతే ఉన్నారో తమ గ్రామంలో లేదా వాళ్ళు చిన్నప్పుడు చదువుకున్న స్కూళ్లను ఎంచుకొని వాటిని దత్తత తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇందులో దీంట్లో కావాల్సిన వసతులు, బ్యాంకు ఖాతా, వాటి వివరాలు, నిర్మాణ అవసరాలు, దానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న అంచనాలు అన్నీ అందుబాటులోనే ఉంచుతారు. ఆ వెబ్సైట్లో చూసుకోవచ్చు. మరొకవైపు జాతీయ స్థాయిలో పేరున్న కార్పొరేట్ సంస్థల సహకారం కూడా తీసుకోవాలని లోకేష్ ఆలోచిస్తున్నారు. అయితే కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ నిధుల ద్వారా ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని భావిస్తున్నారు లోకేష్. ఈ ప్రణాళికతో పాటు లోకేష్ మరిన్ని సంస్కరణల కోసం వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ప్రతి ఏటా ఇప్పుడు డిఎస్సి నిర్వహించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా బోధన నాణ్యత పెరుగుతుంది, విద్యార్థుల శ్రద్ధ పెరుగుతుందని భావిస్తున్నారు. మంచి టీచర్లతో మంచి భవిష్యత్తు సాధ్యమవుతుందని నారా లోకేష్ నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ వినూత్న ప్రణాళికల ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో రూపురేఖలే మారతాయి. ఈ మార్పు తరం విద్యార్థుల జీవితాల్లో ఒక కొత్త వెలుగు నింపే అవకాశం ఉందని ఆశిద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.